హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు నేను కొత్తగా తీసుకున్నటువంటి డాలర్తో ఉన్నటువంటి కాసుల హారం అయితే చూపించబోతున్నానండి. ఇది లుక్ అయితే మాత్రం చాలా బాగుందండి. మోడల్ కూడా చాలా బాగుంది. మోడల్ కూడా మంచి మోడల్ అండి. డాలర్తో వచ్చిందండి కాసుల హారం అయితే. ఇప్పుడైతే మనము వీడియోలోకి వెళ్దామండి. మంచి లుక్తో ఉన్నటువంటి ఈ కాసుల హారం అయితే చూద్దామండి. చూసారా, మూడు డాలర్లుగా అయితే వచ్చిందండి. కింద డాలరు డాలర్ అయితే మంచి వెయిట్తో ఉంది. అలాగే లుక్ కూడా చాలా బాగుందండి. మధ్యలో వచ్చేసి లక్ష్మీదేవి వచ్చిందండి. ఇలా చుట్టూ కూడా కెంపు స్టోన్స్ వచ్చాయండి. దాని కింద వైపు అయితే మువ్వల్లాగా వచ్చాయండి. డాలర్కి కింద సైడు ఒక చిన్న డాలర్ అయితే వచ్చిందండి. చూసారా, చిన్న డాలరు. దీనికైతే మువ్వలు వచ్చాయి. పెద్ద డాలర్ పైన ఇలా అయితే డాలర్ వచ్చిందండి. ఇలా సైడ్ డాలర్స్ రౌండ్గా వచ్చాయండి. మధ్యలో అంతా కూడా కాసులు వచ్చాయండి. ఒక కెంపు స్టోన్, ఒక గ్రీన్ స్టోన్ అయితే వచ్చిందండి హారంలో అయితే. ఇలా అయితే మొత్తం దండ వచ్చిందండి. మధ్యలో లక్ష్మీ కాసులు అండి. అన్నీ కూడా హాఫ్ వరకు అయితే లక్ష్మీ కాసులు వచ్చాయి. ఇలా మూడు డాలర్లుగా అయితే దండ అయితే వచ్చిందండి. డాలర్లో మంచి లుక్తో మంచి వెయిట్గా ఉందండి.
లెఫ్ట్ కాలు పెట్టాలా, రైట్ కాలు పెట్టాలా?
ఇలా కెంపు స్టోన్స్, గ్రీన్ స్టోన్స్ అయితే హారంలో అయితే వచ్చాయి.
పెట్టాలి.
పైన ఇలా రౌండ్ డాలర్ వచ్చిందండి. ఇందులో కూడా కెంపు స్టోన్స్ వచ్చాయి. దానిపైన ఇలా చైన్ అయితే వచ్చిందండి.
ఏ ఆగు.
వెనకాల మాత్రం ఇలా హుక్స్ వచ్చిందండి.
నీ బ్యాగ్ ఇచ్చేయమంటావా? ఖచ్చితంగా నువ్వు నీ బ్యాగ్ ఇచ్చేయాలి, అప్పుడే నీకు ఈజీగా ఉంటుంది. చెప్పింది. మీ జట్టు గురించి త్వరగా న్యాయం చేస్తే సరేనా?
ఇలా అయితే వచ్చిందండి డాలరు.
ఇది నిజంగా చాలా దారుణం.
హారం అంతా కూడా చాలా మంచి లుక్తో ఉంది. ఒక్కటి వేసుకుని సరిపోతుందండి.
డెఫినెట్ గానే
గ్రాండ్ లుక్ అయితే వస్తుంది.
జరగనే జరగదు. నువ్వు నమ్మదగిన దానివే.
చూడండి, ఇలా దగ్గర నుంచి
చేయాలి. నేను ఏదో ఒకటి
ఇలా కాసులు అన్నీ కూడా ఇలా వచ్చాయండి.
వచ్చినప్పుడల్లా అదిరిపోయింది.
కొంచెం దూరం వరకు కాసులు వచ్చాయి. పైన రెండు సైడ్లు కూడా ఇలా కెంపు స్టోన్స్తో డాలర్ అయితే వచ్చిందండి. రౌండ్ డాలరు, మధ్యలో అయితే గ్రీన్ స్టోన్ వచ్చిందండి. దానిపైన చైన్, గుండ్ల చైన్ టైప్లో వచ్చిందండి. ఇలా వచ్చింది. వెనకాల డాలర్ అయితే ఇలా వచ్చిందండి. చైన్లో వెనకాలైతే ఇలా వచ్చింది. డాలర్స్ ఇలా వచ్చాయండి వెనకాల. దానిపైన గుండ్ల చైన్ అయితే వచ్చిందండి. తర్వాత ఒక్క స్టోన్తో వచ్చింది.
మంచి లుక్తో ఉన్న డాలర్ చూడండి దగ్గర నుంచి చాలా బాగుందండి డాలర్ అయితే. కెంపు స్టోన్స్, గ్రీన్ స్టోన్స్ అని రెండు వచ్చాయండి. ఇలా వచ్చిందండి దండ. ఈ దండతో పాటు తీసుకున్న కమ్మలండి ఇవైతే కమ్మలు. ఆ కమ్మలు ఇవండి. ఇవి దండతో పాటు అయితే వచ్చినవి కాదండి, సపరేట్గా తీసుకున్నవి. కానీ మ్యాచింగ్ మాత్రం చాలా కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయండి. మధ్యలో గ్రీన్ స్టోను, చుట్టూ కెంపు స్టోన్స్ వచ్చాయి. వెనకాలైతే ఇలా వచ్చిందండి. కమ్మలు మాత్రం చాలా చాలా బాగున్నాయండి. మంచి లుక్తో ఉన్నటువంటి ఈ కమ్మలు కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. హ్యాంగింగ్ సిస్టమ్ లేని వాళ్ళు ఇలా కమ్మలు తీసుకున్నట్లయితే దండ కరెక్ట్గా సెట్ అయిపోతాయండి. ఈ దండతో పొడిచిన కమ్మలు వేరే ఉన్నాయండి, అవి కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు దండతో పాటు వచ్చిన కమ్మలు అయితే చూద్దామండి. ఇవి దండతో పాటు మ్యాచింగ్గా వచ్చిన కమ్మలండి. హ్యాంగింగ్స్ అయితే వచ్చాయండి వీటికి. కమ్మ వచ్చేసి చిన్నదిగా వచ్చింది, హ్యాంగింగ్స్ వచ్చాయండి. ఇలా కింద సైడ్ అయితే మువ్వలు వచ్చాయి. కరెక్ట్ మ్యాచింగ్ అన్ని దండకైతే మాత్రం. కాకపోతే హ్యాంగింగ్ సిస్టమ్ లేని వాళ్ళు అవి పెట్టుకుంటే బాగుంటాయండి. వెనకాలైతే ఇలా మరొచ్చిందండి. ఈ దండకి రెండు కూడా కమ్మలు సెట్ అయిపోతాయండి. హ్యాంగింగ్ సిస్టమ్ అయితే ఇది పెట్టుకోవచ్చు, లేకపోతే అవి పెట్టుకోవచ్చు అండి. రెండు కూడా మంచి లుక్తో అయితే ఉన్నాయండి. ఇవి వచ్చేసి నాలుగు గ్రామ్స్ పడ్డాయండి. ముందు చూపించినట్టు కమ్మలు కూడా నాలుగు గ్రామ్స్ పడ్డాయండి. ఈ కెంపు కమ్మలు ఇవి కూడా నాలుగు గ్రామ్సేనండి. కానీ మంచి లుక్ అయితే ఉన్నాయండి. చెవి నిండా కూడా ఉంటుందండి కమ్మ. చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి ఈ కమ్మలు పెట్టుకున్నట్లయితే. ఈ హారం మొత్తం కూడా ఆరు సవర్లు పడిందండి. గ్రామ్స్ లెక్కలో నలభై ఎనిమిది గ్రాములు పడిందండి దండ. చాలా మంచి లుక్ అయితే వస్తుందండి. ఈ కమ్మలు కూడా నాలుగు గ్రామ్స్ పడ్డాయండి. ఇవి మ్యాచింగ్ వచ్చిన కమ్మలండి, దండతో పాటు వచ్చిన కమ్మలు ఇవి. ఈ దండ కమ్మలు అన్నీ కూడా చాలా మంచి లుక్తో ఉన్నాయండి. వాటితో పాటు తీసుకున్నటువంటి బ్యాంగిల్స్ కూడా మీకు చూపిస్తానండి. చాలా మంచి లుక్తో అయితే ఉన్నాయి బ్యాంగిల్స్. ఇప్పుడైతే గాజులు చూపిస్తానండి. ఇవండి నాలుగు గాజులు, వాటితో పాటు తీసుకున్నవండి ఇవి.
ఇలా వచ్చిందండి మోడలు. చాలా మంచి లుక్ అయితే ఉన్నాయండి. ఈ గాజుల మోడల్ మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి. ఇలా వచ్చాయండి మొత్తం కూడా. బోల్ గాజు కాకుండా ఇలా గట్టిగానే వచ్చిందండి. మొత్తం అంతా కూడా రౌండ్గానే గట్టి గాజులాగే వచ్చింది. ఇలా అయితే వచ్చాయండి. చూసారా, బోల్ కాకుండా గట్టిగానే వచ్చిందండి గాజు. ఇలా అయితే వచ్చాయండి. చాలా చాలా బాగున్నాయండి బ్యాంగిల్స్. ఈ బ్యాంగిల్స్ నాలుగు కూడా ఆరున్నర సవర్ పడ్డాయండి. గ్రామ్స్ లెక్కలో అయితే యాభై రెండు గ్రాములు పడ్డాయండి నాలుగు బ్యాంగిల్స్. గాజు అయితే చాలా గట్టిగా ఉందండి. గాజు మీద అంతా ఇదంతా ఎనామిల్ అండి, స్టోన్ కాదు. గ్రీను రెడ్ ఎనామిల్ అయితే వచ్చిందండి. ఇలా పైనంతా కూడా డిజైన్ వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బ్యాంగిల్స్, కమ్మలు, దండ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thank you for watching.